హాయ్ ఫ్రెండ్స్, మన కువైట్ సిటీలో ఉన్నాం. చూడండి, కువైట్ సిటీలో ఇదంతా సముద్రం, ఇదంతా సముద్రం, ఇదంతా సముద్రం, ఇదంతా సముద్రం. చూడండి, చూడండి ఒకసారి బిల్డింగ్ చూడండి, బిల్డింగ్ చూసారా? బిల్డింగ్, బోర్డు, బిల్డింగ్ చూడండి. బిల్డింగ్స్ మొత్తం. మనం కువైట్ సిటీలో ఉన్నాం. కువైట్ సిటీలో ఇది సాల్మియా, సాల్మియాలో ఉంది. సాల్మియా, ఇదంతా సాల్మియా. చూసారా బోర్డులు ఎక్కడెక్కడ బోర్డులు ఉన్నాయో చూసారా? చూసారా మొత్తం అంతా ఇక బోర్డులు, అవన్నీ బోర్డులు చూసారా? ఇదంతా సముద్రం చూసారా? ఇదిగో చూడండి, చూడండి, చూసి లైక్ కొట్టి షేర్ చేయండి, లైక్ కొట్టి షేర్ చేయండి. ఎప్పుడు చూసినా మా వీడియోలు కూడా చూస్తూ ఉండాలి. అందాలు చూపెడుతున్నాం కదా, కువైట్ అందాలు. మీకు మీ కువైట్ అందాలు చూపించినా సరే మీరు మాకు లైక్ కొట్టరు, షేర్ చేయరు. సిగ్గన్నా ఉండాలి దేనికన్నా. ఏందో చూసారా? చూసారా ఎంత హాస్పిటల్ చూసారా? ఇదిగో చూడండి, చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు చూడండి. ఇగో ఇగో చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసారా? పెద్ద పెద్ద బిల్డింగ్లు, రాజ్భవన్ ఇదంతా చూడండి, చూడండి, లైక్ కొట్టండి. దుబాయ్లో ఉన్న అన్నయ్యలు, దుబాయ్లో ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, సౌదీలో, అమెరికా, లండన్ ఎక్కడెక్కడ ఉన్నారో మొత్తం అందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.